ప్రపంచంలోనే ఇరవై రెండవ ధనవంతుడి, ఇక భారత్లో ముఖేష్ అంబానీ తర్వాత అత్యంత ధనవంతుడైనటువంటి గౌతమ్ అదానీపై అమెరికాలో న్యూయార్క్లో కేసు నమోదవడం చర్చనీయాంశంగా మారింది. ఆయనపై అటు లంచం, మోసానికి పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇక ఆయనతో పాటు అతను ఆ మేనల్లుడు Sagar Adani సహా ఏడుగురుపై అరెస్టు వారెంట్ ఇష్యూ అయింది. ఇక భారత్లో భారీ సోలార్ ప్రాజెక్టు సంబంధించి అధికారులకు ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల లంచం ఇచ్చినట్లు కూడా ఎఫ్బిఐ చెబుతుంది. దీంతో పాటు అటు ఇన్వెస్టర్లకు, రుణదాతలకు సంబంధించి ఆయన వాళ్ళకు తప్పుడు సమాచారం ఇచ్చి నిధులు సమీకరించినట్లు కూడా ఎఫ్బిఐ ఆరోపిస్తుంది. దీనికి సంబంధించి దర్యాప్తు కొనసాగిస్తుంది. అయితే ఈ ఇన్వెస్టర్లలో అమెరికా ఇన్వెస్టర్లు కూడా ఉండడంతో అక్కడి దర్యాప్తు సంస్థలు ప్రస్తుతం దీనిపై దర్యాప్తు చేస్తున్నాయి. ఇక అదానిపై కేసు నమోదవడంతో ప్రస్తుతం ఇవాళ తన గ్రూపుకు సంబంధించినటువంటి షేర్లు ఒక్కసారిగా పడిపోయాయి. దాదాపు అదాని ఎనర్జీకి సంబంధించిన కంపెనీ షేర్లు ఇరవై శాతం మేర పడిపోయాయి. ఒక్కసారి మనం అదాని షేర్లు ఎంత మేర పడిపోయాయో చూసుకుంటే అదానికి సంబంధించి అదాని గ్రూప్లో ఉన్నటువంటి ఏసీసీ షేర్లు పది శాతం పడిపోగా, అదాని ఎనర్జీ సొల్యూషన్ షేర్లు ఇరవై శాతం, అదాని ఎంటర్ప్రైజెస్ ఇరవై శాతం, అదాని గ్రూప్ ఎనర్జీ పద్దెనిమిది శాతం, అదాని పోర్ట్స్కి సంబంధించిన షేర్లు పదిహేను శాతం, అదాని విల్మార్క్ సంబంధించింది పది శాతం, అదాని సిమెంట్స్ పన్నెండు శాతం మేర నష్టపోయాయి. ఇక ప్రస్తుతం కంపెనీ విలువ పద్నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల కోట్ల ఉన్నటువంటి కంపెనీ విలువ పన్నెండు లక్షల కోట్లకు పడిపోయిందని చెప్పొచ్చు. అంటే ఒక రోజులో చూసుకుంటే భారీగా రెండు లక్షల కోట్ల మేర అదాని సంపద ఆవిరయ్యిందని చెప్పొచ్చు. ఇక ఇప్పుడు ప్రస్తుతం ఇది అదానికి అదాని కంపెనీకి ఒక పెద్ద అతిపెద్ద షాక్గా చెప్పొచ్చు. ఇప్పటికే హిండెన్బర్గ్ రిపోర్టుతో గతంలోనూ అదానికి ఇటువంటి ఎదురుదెబ్బే నమోదవగా ఇప్పుడు ప్రస్తుతం అటువంటిదే మరోసారి కూడా అదాని గ్రూప్కు రెండు లక్షల కోట్ల మేర ఒక్కసారిగా ఆవిరయ్యిందని చెప్పొచ్చు. ఇక ఇక అమెరికాలో ఈ కేసు నమోదవడంతో అదానీ గ్రూప్ కీలక నిర్ణయం తీసుకుందని కూడా చెప్పొచ్చు. తాజాగా అదానీ గ్రూప్ అయిన Adani group America dollar denominated bond ఆఫరింగ్లో ముందుకెళ్ళకూడదని కూడా అదానీ గ్రూప్ నిర్ణయించింది. ఈ విషయాన్ని ఈరోజు ఉదయం స్టాక్ మార్కెట్ ఫైలింగ్లో లిస్ట్ చేసిందని చెప్పొచ్చు. ఇక అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ ఎస్ఈసీలు Gautam Adani, Sagar Adani సహా మా బోర్డు సభ్యులపై నేర అభియోగాలు మోపాయి. దీంతో ప్రతిపాదిత డాలర్ డినామినేషన్ బాండ్ల విషయంలో ముందుకెళ్ళకూడదని మా సంస్థ నిర్ణయించిందంటూ కూడా ఆ కంపెనీ పేర్కొంది. ప్రస్తుతం ఇక దీని విలువ చూసుకుంటే ఆరు వందల మిలియన్ డాలర్లను కూడా మనం చెప్పొచ్చు. అయితే ఇక అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ కూడా దీనిపై స్పందించింది. Justice department deputy assistant attorney Lisa H Miller స్పందిస్తూ తమ దర్యాప్తు ఇక దూకుడుగా కొనసాగుతుందని, ప్రపంచంలో ఏ మూలైన అమెరికా చట్టాలను ఉల్లంఘించ సహించబోమంటూ కూడా వారు చెప్పారు. ఇప్పటి వరకు F B I New York corporate securities and commodities fraud and international corruption units దీన్ని దర్యాప్తు చేస్తున్నాయి. ఇక ఇటు అదాని గ్రూప్ ఎటువంటి చట్టాలను ఉల్లంఘించిందో ఒక్కసారి మనం పరిశీలిస్తే ఈ వ్యవహారంలో మొత్తం అమెరికాలోని ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ కింద ఈ ఉల్లంఘనలు జరిగినట్లుగా అక్కడి దర్యాప్తు ఏజెన్సీలు చెబుతున్నాయి. అమెరికా కంపెనీలు, వ్యక్తులు విదేశాల్లో అవినీతి పనుల్లో భాగం కాకుండా చూడటమే దీని లక్ష్యం అని కూడా మనం చెప్పొచ్చు. దీని ఉల్లంఘన అక్కడ తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. ఇక ఈ ఆరోపణలపై అదానీ గ్రూప్ ప్రతినిధి స్పందిస్తూ త్వరలోనే తాము ఓ ప్రకటన జారీ చేస్తామంటూ కూడా చెప్పినట్లు మనకు జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇక ఏదైనా ఏదైతే అమెరికాలో నా కేసు అదానిపై కేసు నమోదైందో దాని ప్రభావం ఆయన కంపెనీ షేర్లపై స్పష్టంగా పడిందని చెప్పొచ్చు. దీని ప్రకారం అటు అదాని ఎనర్జీ సొల్యూషన్ షేర్లు ఏదైతే ఉందో అది ఇరవై శాతం మేర పడిపోగా మొత్తం కంపెనీ విలువ రెండు లక్షల కోట్లకు పైగా ఒక్కసారిగా ఆయన కంపెనీ విలువ పడిపోయిందని కూడా మనం చెప్పొచ్చు.